చూడండి ఫ్రెండ్స్, న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయినాయి.
అరే
ఇగో మా వాడైతే వెజిటేబుల్స్ అన్ని కట్ చేస్తున్నాడు.
దండం పెడతా.
చాలా రోజులు అవుతుంది కదా వీడియో చేయక. ఇక మా వాళ్ళందరూ వచ్చిర్రు, ఇంకోటి వస్తున్నాడు ఆందావే, కొంచెం లేట్ అయింది.
ఓకే, అది నువ్వు ఓకేనా? అయిపోతుంది.
పెయింట్ అయితే చేస్తున్నాం, ఇక ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, వంట చేయాలి.
రూపాయి అందరిది
రూపాయి కాదు.
చూడండి ఫ్రెండ్స్, వంట అయితే చేస్తాము, న్యూ ఇయర్ పార్టీ అయితే చేస్తున్నాం.
200 అంటే 300 అన్నట్టు.
చూడండి, మిర్చి టమాటా అయిపోయింది, మిర్చి కట్ చేస్తున్నాం. అలాగే ఇగో కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ మొత్తం అయిపోయినాయి. ఇవి స్నాక్స్ కింద చేసినాం, డ్రింకింగ్కి, కళ్ళులకి, తెల్లగల్లుకి. అక్కడైతే ఆ క్యాబ్ పెట్టాను కదా, అక్కడ బగారా బిర్యానీ రైస్ అయితే నానబెట్టాను, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాం. అలాగే మామూలుకి వేరే కర్రీ చేస్తున్నాం. మామూలు వెజిటేబుల్స్ తినడు, అందుకోసమనే. చూడండి వంట చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ అదే కట్టెల పొయ్యి మీద అదే చేయాలి. ఇక మా అయితే తిప్పలు పడాలి, మా తిప్పలు నాకు తీస్తున్నాడు మా ఫ్రెండ్, కట్ చేయాలి.
లైట్ అని
చూడండి ఫ్రెండ్స్, వంట అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కట్టెల పైకి పొగ వశపడతలేదు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఇవి తీసుకుందాం. పచ్చిమిర్చి ఇవి చెప్పాను కదా, కొంచెం వేరే పని ఉండి లేట్ అయిందని, బాగా నైట్ అయిపోయింది మాది. ఉల్లిపాయ వేస్తున్నా, మా వాళ్ళు ఉల్లిపాయ చిన్నదని మరి టేస్ట్ బాగుంటుంది రా అన్న వాళ్ళు.
ఫోటో తెచ్చి కింద
చిన్న చిన్న కారణాల వల్లే చాలా ఏంటంటే యూట్యూబ్ వీడియోలు చేయడం మానేశాను.
తెల్ల ఫోటో తెచ్చి పెట్టు సౌమ్య
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుంది అయితే మీకు తెలిసి తెలియని అయితే ఏం లేదు కదా. జాబ్ కారణం వల్ల అయితే వీడియోలు చేయలేకపోయాను. మళ్ళీ చిన్న హోప్తో అయితే మళ్ళీ వీడియోలు పెడదాం ఫిక్స్ అయిపోయాను. అందుకే న్యూ ఇయర్తోనే స్టార్ట్ చేశాను.
ఇది పెట్టు దగ్గర నుంచి వెళ్ళి అట్లా
ఇది ఇంకా లేట్ అయింది,
దా గిట్ట కూర్చో సప్పుడేకి ఏం చేస్తావు?
వీడియో తీస్తాను, మెల్లమెల్లగా అయితే చేస్తున్నాను. చూడండి,
నేనైతే పేపర్ వేసుకొని గిట్ట కూర్చుంటా.
సాల్ట్ వేసుకుందాం, లైట్గా వేస్తాను, హాఫ్ వేస్తాను. చూడండి,
ఒక న్యూస్ పేపర్ ఉందా?
కూకోవా?
కళ్ళు మలుతుంది. కట్టెల పొయ్యి మీద చికెన్ మటన్ కానీ వండితే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. అందుకని ఇలా ఇక లేట్ అయినా పర్లేదు అని చెప్పి ఇలా ప్లాన్ చేశాను. ఫస్ట్ వేస్తున్నా లైట్గా
లైట్.
అల్లం పేస్ట్ అన్నీ బయట నుంచి కొనుక్కొచ్చాను, కొన్ని మాత్రం ఇంట్లోకి వెళ్ళి తీసుకున్నాను.
సరే,
బగారాకు ఉంటాయి కదా, ఇవైతే వేస్తున్నాను చికెన్లో.
నీకు కావాలా? కూకోరాదు, ఇక ఊకోవచ్చు ఏ టైం అయినా మంచి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం గోలాయి చికెన్ వేస్తున్నా. ఇప్పుడు చికెను ఫ్రెష్గా తీసుకొచ్చాను ఇంతకుముందు ఎలాగా డైరెక్ట్ చేసేస్తున్నాను. కడగడం క్లీనింగ్ గీనింగ్ ఏం లేదు, మామూలుగా కొట్టాడు చికెన్ సెంటర్ అన్న, అందుకే డైరెక్ట్ చేస్తున్నాను. ఫ్రెష్ మీటే,
కాదు, నువ్వు అడుగు మరి.
మనం అడుగులు ఉండదు, మనం ఫ్రెష్ అన్న తీసుకొస్తాం రా, మనం వంట ఎక్కుంటుంది. మా వాళ్ళు ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కరు ముందుకు అతడు వంట చేయరంట. ఈ పొగకు చూడు చుట్టూ కూర్చున్నారు.
ఆడు పెళ్ళైనాడు.
చూపెట్టరా అదని చూపెట్టరా, చూపెట్టి చూపెట్టు. చుట్టూ కూర్చున్నారు, ఒక్కరు అతడు ముందు.
నాకే పెళ్ళి కాలే ఫ్రెండ్స్, ఇంకా నేను చేస్తావా?
పెళ్ళి కాలే, పెళ్ళైన వాళ్ళు చేస్తారా వంట?
పెళ్ళైనా
ఇక పెద్ద మనిషి ఎందుకు పెట్టు.
మనం బ్యాచిలర్స్ రా, అందరం చేసుకోవాలి వంట.
అరే షార్ట్ ఫిలింలు వస్తావు.
ఏం చేద్దాం?
చేస్తారు, ఇక్కడికి రమ్మంటే అతడు ఈ పొగుంది కదా, అందుకే ఎవరు ముందుకు వస్తారు.
కనీసం ఇక్కడ దాకా నచ్చుతాం. ఏమంటావు?
చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడికింది. ఇందులో కారం అయితే వేస్తాను. బౌల్ తెచ్చాను నేను, హాఫ్ బౌల్ అయితే వేస్తాను. పొగ వశపడట్లేదు, పొగ బాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ పోసుకున్నాక ఒక పావు గంట ఉడికించుకున్నాక మీకు కర్రీ అయినప్పుడు చూపిస్తాను. చూడండి, పొగ వశపడతలేదు. ఒక 5 మినిట్స్ తర్వాత నేను బంద్ చేస్తాను. కర్రీ అయిపోయిందని చూపిస్తాను. చూడండి,
బాబు
ఈ పొగ చంపుతుంది రా.
కొట్టుమనరా. అయ్యో నేను బయట ఉన్నా కదా.
చూడండి కూర అయితే ఉడికింది. ఇందులో ఇప్పుడు ఉడకపోలు వేస్తాను ఫ్రెండ్స్.
నువ్వు ఎక్కడున్నావు?
వేసి కొత్తిమీర పుదీనా వేసేసి అయితే బంద్ చేస్తాను, అంటే ఆపేస్తాను మంట అక్కడికే.
సరే.
ఫస్ట్ అయితే
ఎవరెవరు?
కుడకపోలు వేస్తాను,
సరేరా.
మా వాడు ఎందుకు చెప్తాను.
నేను వేస్తున్నాను.
హలో, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అన్నా.
ఒక 2 మినిట్స్ తర్వాత బంద్ చేస్తాను.
అదే ఈ శివాలయం దగ్గర.
చూడండి
లేదు నా దగ్గర.
తిరువంకర భరత్ కొడతావా?
చూడండి కర్రీ అయితే అయిపోవచ్చింది. చెప్పాను కదా, కొత్తిమీర పుదీనా వేసాను. ఇది దించేస్తాను ఫ్రెండ్స్.
వాళ్ళు ఇప్పుడే తెచ్చిర్రు చికెన్ తెచ్చినారు.
వీళ్ళంతా చూడండి, ఇగో ఎవరి పనులు వాళ్ళాగో. వాడు చూడు, ఆడు ఫోనే, వీడు ఫోనే, వీడు ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఇరవై కదా.
అదే చందు, 200 ఉన్నాయా?
ఇట్లుంది ఫ్రెండ్స్ 31st దావత్ అంటే ఎవరి పని వాళ్ళదే.
లిక్విడ్
చూడండి
ఫోన్ పేలు ఉంటేనే వీళ్ళు ఏదో సినిమా బుక్ చేసిర్రు ఆల్రెడీ.
సరే.
అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఉడుకుతుంది కదా. కర్రీ అయితే పక్కన పెడతాను. నెక్స్ట్ రైస్ ఉంది, బాస్మతి రైస్, అది వేయాలి.
సరదా కావచ్చు.
అది కూడా చూపిస్తాను చూడండి. రైస్ వేద్దాం. రైస్ అయితే పెట్టుకున్నా. సంవత్సరానికి ఒక వచ్చే 31stకి ఇంత కష్టపడాల్సి వస్తుంది. అదో ఎంజాయ్మెంట్ యూత్కి, ఏమంటారా? అంతే అంతే, అందరు చూడ అంతేనట,
మీరు కూడా మా లెక్క దావత్ చేసుకోరు బాగా.
అందరు చేసుకుంటారు ఫ్రెండ్స్. అందరు ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ చేసినట్టున్నారు, మనది లేట్. ఈసారి బాగా లేట్ అవుతుంది.
అరే వచ్చినాయి చూడరా.
ఆయిల్ వేస్తున్నాను,
20.
ఆయిల్ ఇటు కావాలి. ఇవి బగారా సామాన్ ఉంటుంది ఫ్రెండ్స్, జాపత్రి ఇంకా సాజీరా ఇవన్నీ తీసుకున్నాను.
హలో. తేజ.
ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తా.
ఓకే వేద్దాం తీ. వేద్దాం.
ఆపేసి పచ్చిమిర్చి వేస్తున్నాను.
జబర్దస్త్ చిల్లుతాయి కళ్ళు పోతాయి మరి జాగ్రత్త.
కళ్ళు పోతుంటే నిజంగానే మీద పడతాను.
పోతీనమ్మో.
అందుకే తెచ్చుకున్నా. ఆదివార పూజ
చందు, ఈ టికెట్లు మెల్లమెల్ల బుక్ అవుతాయి, నువ్వు వస్తే.
నా ఛార్జర్ గడ్డ అయితే
లైట్గా సాల్ట్ అయితే వేస్తున్నాను,
దా 6 7 8 9 10 direct book అవుతుందా?
ఓకే.
దా ఇంకా వన్ మనీ పంపు
బ్యాలెన్స్ ఉంటే నాకు
బాబాయ్. నీ దాంట్లో ఇంకెంత ఉన్నాయి చెప్పు.
ఉల్లిపాయ వేస్తున్నాను.
ఇంకా 125 కావాలి, మళ్ళీ ఇచ్చేస్తాం కానీ నీకు అవి వెళ్తానే.
చిల్తాయి మరి ఆ వంట అట్లే ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు మాత్రం వేటోళ్ళు ఇట్లా చేసుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్త. పోరాని ఉంటే మొత్తం దూరం పెట్టులి.
చిన్నపిల్లలు ఉంటే దూరం పెట్టాలి వంటకాడ, ఎప్పుడు ఏం జరుగుతుంది తెలియదు.
రంజిత్ పెద్ద మాస్టర్ ఇలా గీననే సిగ్గు బాగా.
అవును పెరిగితే
కొత్తిమీర కొంచెం, పుదీనా కూడా వేసుకుంటున్నాను.
3 2 5
ఆడోళ్ళు ఎక్కుతారు బస్సులు. ఓకేనా? ఆపేసాడేనా?
ఇందులో ఇప్పుడు వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్. దీంతోనైతే ఇది ఒక హాఫ్ లీటర్ ఉంటుంది. దీంతో ఒక 3 అయితే పోస్తాను, 3 కప్పులు. ఇది ఇప్పుడు హాఫ్ కప్పులో సగమే ఉంది, ఇంకా 2.5 పోస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎసరైతే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి అయితే వేస్తాను. చూడండి ఎసరైతే వచ్చేసింది.
ఇప్పటిదాకా సేపు
ఏ
ప్రొసీడ్ టు pay.
రైస్ అయితే నేను ముందు నానబెట్టాను, ఇవైతే వేస్తాను ఇప్పుడు.
ఓకే,
కేజీ అండి, కేజీ అయితే ఇచ్చిన అందరికి సరిపోయేటట్టు.
booking confirmed.
సరే, ఇక కింద అయితే మంట పెడదాం, పైన అదే అవుతుంది. కిందే పెడతాను చూడండి.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మా వంట అయితే ఇగో
అయితే అయితే క్యాబ్ తీసినాక ఒక్కసారి చెక్ చేసి పోయాను.
బగారా కూడా అయిపోయింది. బాస్మతి రైస్తో వేసాను కదా.
అది ఏదైతే పోయింది
ఇప్పుడైతే అలా కొంచెం డ్రింక్ చేస్తున్నాం మేము, తెల్లగా తీసుకొచ్చుకున్నాం. ఏ చూడుర్రా, అలా ఒక సిప్ అయితే వేస్తున్నాం. ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయాలి. అది ఓపెన్ కావట్లేదు, బాగా గ్యాస్ ఫామ్ అయింది, బుస్ బుస్ అంటుంది.
అలాగే ఒక పుస్తకం
మా వాళ్ళు అయితే అలా స్టఫ్ కింద పెట్టుకున్నాం బోల్పారాలు.
చూడండి మా వాళ్ళు ఎవరు పని చేస్తున్నారు, నా పని నేను చేస్తున్నా వీడియో. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్, ఇది తీసేస్తాను, ఇది కూడా పక్క పెట్టేస్తే అయిపోద్ది. Okay, happy new year friends అందరికీ అడ్వాన్స్గా.
నాన్న సంగతి మర్చిపోయాను.
అందరు కూడా చాలా ఎంజాయ్ చేయండి. ఏ అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి sir advance.
Happy new year.
Base
Happy new year.
ఘోరంగా ఉన్నది.
Okay friends, next అయితే కొంచెం ధూమ్ధామ్ ఉంది, అది చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. ఓకే,
వస్తుంది.
ఇప్పుడే గ్యాస్ అంతా ఫామ్ అయ్యి లీక్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసిన ఫ్రెండ్స్, ఈ యొక్క ఫిష్ వేయాలి అందరం కలిసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఎంజాయ్ చేస్తున్నా 31st enjoy. మీరు కూడా చేయండి. తీసుకో
నువ్వు వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తావు?
ఫ్రెండ్స్, మీరు కూడా
ఇచ్చేది కూడా ఇస్తాను, ఇచ్చేది కూడా ఇస్తాను వీడియో.
షేర్. చూడండి ఫ్రెండ్స్, మాదైతే సిట్టింగ్ అయిపోయింది. ఇక లోపలికైతే వెళ్తున్నాం. చూడండి, రైస్ అయింది, చికెన్ కూడా అయింది.
అది అన్నం కూర్చుని బాగుంది.
దీన్ని చిన్న ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే అయిపోయింది. డ్రింక్ అయితే తాగేసాం, ఒక రౌండ్ అయిపోయింది. ఇక్కడ రెండో రౌండ్ లంచ్ అయితే డిన్నర్ అయితే చేస్తున్నాం. మీరు కూడా 31st దావత్ అందరూ కూడా చాలా బాగా చేసుకోండి. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకొక విషయం ఏంటంటే, చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వీడియో చేయక, ఏమనుకోకండి, కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అయితే చేయలేదు. అది ఇంకో జాబ్ కూడా, నేను మిడిల్ క్లాస్ అంటే తెలుసు కదా మీ అందరికీ, అందుకోసం అయితే వీడియో చేయలేదు. మళ్ళీ న్యూ ఇయర్తో అయితే 31st దావత్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఛానల్ పేరు కూడా మార్చాను, Mahi Volgos అని పెట్టాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching. మా వాళ్ళు చెప్తారు, చెప్పండి.
లైక్ చేయడం తప్పక మర్చిపోకండి.
గంట సింబల్ మాత్రం కొట్టండి.
షేర్ చేయండి.
Okay, thank you for watching.
Thank you for.